paytm ఆర్బీఐ గవర్నర్ సంచలన వ్యాఖ్యలు. మీరు చూసుకున్నట్లయితే ప్రముఖ ఫిన్టెక్ దిగ్గజం paytm payments bank reserve bank of India governor Shaktikanta Das సంచలన వ్యాఖ్యలు చేశారు. paytm ఆర్బీఐ నియంత్రణ చర్యలను సమీక్షించబోమని తెలిపారు. ఇటీవల ఆర్బీఐ paytm కఠిన నిర్ణయం తీసుకుంది. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తర్వాత నుంచి డిపాజిట్లను స్వీకరించకూడదని కూడా స్పష్టం చేసింది. యూజర్ల అకౌంట్లు, ప్రీపెయిడ్ ఇన్స్ట్రుమెంట్లు, వాలెట్లు, ఫాస్ట్ట్యాగ్లు, నేషనల్ కామన్ మొబిలిటీ కార్డులు తదితరుల క్రెడిట్ లావాదేవీలు లేదా టాప్అప్లు చేయకూడదని కూడా ఆర్బీఐ అయితే చెప్పింది. ఈ ఆంక్షల నేపథ్యంలో ఫిబ్రవరి పన్నెండున కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ రిజర్వ్ బ్యాంక్ సెంట్రల్ బోర్డుతో సమావేశమయ్యారు. ఈ భేటీలో శక్తికాంత్ దాస్ సైతం పాల్గొన్నారు. అనంతరం ఆర్బీఐ సమావేశం గురించి శక్తికాంత్ దాస్ మా మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా నియంత్రిత సంస్థలపై సెంట్రల్ బ్యాంకు క్షుణ్ణంగా విశ్లేషించిన తర్వాతే చర్యలు తీసుకుంటామని పునరుద్ఘాటించారు. ఆర్బీఐ ఫిన్టెక్ రంగానికి మద్దతు ఇస్తూనే కస్టమర్ల ప్రయోజనాలు కాపాడేందుకు కూడా మెరుగ్గా చూపుతుందని చెప్పారు. paytm ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కొంటుందా, లేదంటే ఫైనాన్షియల్ సిస్టంపై ఏమైనా చిక్కులు ఉన్నాయా అని మీడియా ప్రతినిధులు అడిగినప్పుడు ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ గారు paytm అంశంపై తీసుకున్న నిర్ణయంపై ఎప్పటికప్పుడు వెల్లడిస్తాం. అంతేకాదు ఈ వారంలో ఎఫ్ఏక్యూ జారీ చేస్తామని, అప్పటి వరకు కూడా అందరూ వేచి ఉండాలని చెప్పారు. గత వారంలో జరిగిన ద్రవ్య పరపతి విధాన కమిటీ సమీక్ష సమావేశంలో ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ మీడియాతో పలు అంశాలపై గుర్తించి అంటే మాట్లాడి ఆర్బీఐ ఏదైనా సంస్థను నియంత్రించాలంటే ముందుగా దిద్దుబాటు చర్యలు చేపే వైపే మొగ్గు చూపుతుందని, ఇందుకోసం సదరు సంస్థలకు తగిన సమయం కూడా ఇస్తుందన్నారు. paytm విషయంలోనూ కూడా ఇదే జరిగిందని, గత కొన్నేళ్లుగా paytm ఆర్బీఐ ఆదేశాలకు అనుగుణంగా నడుచుకోలేదు, నిబంధనలు ఉల్లంఘించింది, వ్యాపార కార్యకలాపాలు నిర్వహిస్తుందని చెప్పేస్తున్నారు. అందుకే దాని మీద చర్యలు తీసుకున్నాం, మళ్ళీ వెనక్కి తీసుకునే పరిస్థితి అయితే లేదని చెప్పేసి వీరైతే చెప్పారన్నమాట. సో ఇది మనకి బ్రేకింగ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.